రేవంత్ రెడ్డి గారు ఇంటికి కొత్తగా ఏం కాదు, ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ వాకింగ్ చేస్తుంటాడు, వస్తుంటాడు.
డౌన్ చేయి సాగర్ లోగో. సాగర్,
ఈసారి వచ్చేదానికి ఏంటంటే జితన్నకు జితన్నకు ఆయన ప్రియమైన అన్నకు సీటు రాలేదని చెప్పి కండలెన్స్ చెప్పడానికి మాత్రం ఆయన వచ్చింది.
లోగో డౌన్ చేయమన్నా.
కాంగ్రెస్ పార్టీలకు ఏమైనా ఆహ్వానించారా?
ఆ మాట ఆయన మాట్లాడలేదు, ఈ మాట నేను మాట్లాడలేదు.
మాట్లాడుతున్నా.
ఖాళీ ఏంటంటే ఆయన బాధపడ్డది ఏంటంటే అన్న మహబూబ్ నగర్ జిల్లా ఆయనకు కూడా తెలుసు, మహబూబ్ ఆయన కూడా మహబూబ్నగర్ జిల్లా వాడు కాబట్టి అన్న నీవు పాలమూరు జిల్లాను ఎప్పుడు కూడా ఎదుగుతుందో అందరి మధ్యలో ఉండి జీవించినావు, అటువంటి దగ్గర నీకు సీటు రాలేదు అని ఆయన బాధను వెలగక్కటానికి పర్సనల్గా పొద్దున పేపర్ చూసిండంట, అది చూసిన అన్న చాలా బాధగా ఉంది, అందుకని నీకు కలిసిపోనీకి వచ్చినాను.
అక్కడ సీట్ రాలేదు కాబట్టి ఇక్కడ ఏమైనా సీట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి? అసలు ఏమన్నా డిస్కషన్ ఏమన్నా వచ్చిందా?
ఎందుకు అటువంటి ఏం లేదమ్మా, ఎందుకంటే వాళ్ళ సీట్లు already they offer their seats కదా, ఆల్రెడీ డిక్లేర్ అయిపోయినాయి కదా.
అంటే రెండు వేల తొమ్మిదిలో మీరు చేవెళ్ళ నుంచి పోటీ చేశారు, మళ్ళీ చేవెళ్ళ నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
డౌన్ చేయి, వాల్యూమ్ స్లోగా వస్తుంది, డౌన్ చేయి.
మల్కాజ్గిరి నుంచి
చేవెళ్ళ ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఉన్నారో మహేందర్ రెడ్డిని చూశారు మీరు ఎంబడి, మహేందర్ రెడ్డి వాళ్ళకి ఆ సీట్ అలాట్ కావడం జరిగింది. కాబట్టి అటువంటి ఛాన్స్లు ఏం లేదు, దాని మీద ఏం ఊహించుకోకండి మీరమ్మ.
మల్కాజ్గిరి మీకు ఇస్తారని
మల్కాజ్గిరి నుంచి పోటీ
ఆయన మల్కాజ్గిరి నేను చెప్తున్నా కదా మీకు, ఆయన వచ్చిన దాంట్లో అటువంటి ఏ ఒక్క మాటలు లేవు, ఏ ఒక్క సీట్ గురించి కూడా చర్చించలేదు.
ప్రచారం జరుగుతుంది బయట మల్కాజ్గిరి. ఆ.
ఖాళీ ఒక్కటే ఏంటంటే ఆయన కండోలెన్స్ చెప్పడానికి వచ్చింది.
అంటే మీ పార్టీ టికెట్ ఇవ్వలేదు సార్, మీ డెసిషన్ ఏంటి అసలు? మీరు ఎట్- మీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.
నేను ఉన్నా కదా, పార్టీతో ఉన్నాను, పార్టీ ఎంబడే ఉన్నాను, మీరు ఎందుకు నన్ను తొందర పెడుతున్నారు?
ఉం. ఉం. ఉం.
హ్యాపీగా ఉన్నాను, ఇది చేసుకుంటున్నా, పార్టీ ఎంబడే ఉన్నాను నేను.
ఉం.
అంటే భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏంటి?
భవిష్యత్తు మా అధిష్టానం నిర్ణయిస్తుంది నాకు.
సార్, నిన్నటి వరకు పార్టీ వీడుతున్నారు అని ఒక టాక్ నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ సీఎం మీ ఇంటికి రావటం అనేది ఒక
నాది లాగో టీవీ నైన్ అక్కడ ఉంది కదా.
నేరుగా
ఫ్రేమ్లో వస్తుంది నాకు.
చర్చనీయాంశమే కదా.
అది మీరు నడిపిండొచ్చు కానీ నాకైతే అటువంటి ఊహ లేదు, అటువంటి
సైడ్కి ఉంది.
ఆ.
ఏ నేను అనుకోలేదు కూడా. కంపల్సరీ సీట్ నాకే వస్తుంది అన్న నమ్మకం మీద నేనున్నా,
BJP లోనే కొనసాగుతారా సార్ ఇప్పుడు?
కొనసాగుతూనే ఉన్నా కదా, చూస్తూనే ఉన్నావు కదా.
ఉం.